హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు సాటర్డే కదా, మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే ప్రతి శనివారము ఒక మోటివేషనల్ స్టోరీ చెప్తామండి. అది మోటివేషన్ అవ్వడం కోసం మీ లైఫ్లో బాగుండాలని. ఈరోజు ఏంటి అంటే, చాలామంది ఏమనుకుంటుంటారు, మేము విజయం సాధించేసాము, మా దగ్గర చాలా డబ్బు ఉంది, చాలా డబ్బులు ఉన్నాయి అనుకున్నారు. డబ్బు ఉంటేనే విజయం సాధించినట్లు కాదు, అంటే కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే విజయం సాధించినట్లు కాదు, మీ జీవితంలో చాలా అను అనుబంధాలను నిలబెట్టుకోవాలన్నమాట. సో దాని గురించి చెప్తాను ఈరోజు, వినండి. విని మీ లైఫ్లో కొద్దిగా మారండి. చాలామంది అనుకుంటా ఉంటారండి, చాలామంది ఎవరైనా చూసైనా సరే వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంది అంటే వాళ్ళు బాగా ఉన్నారు అలా అనుకుంటుంటారు. అసలు విజయం సాధించాలి అంటే మనం మన చేసే ఉద్యోగం అనే మాత్రమే కాదు, మనము వ్యక్తిగతంగా కూడా మన లైఫ్లో కొంచెం జీవితాన్ని జయించాలన్నమాట. కొంతమంది డబ్బు సంపాదిస్తే చాలు నేను బాగా పైకి ఎదిగిపోయినాను అని ఫీల్ అవుతూ ఉంటారు. అసలు డబ్బు సంపాదన మాత్రమే విజయం అనుకుంటే మీరు పొరపాటు పడుతున్నట్లే అండి. డబ్బు సంపాదించడం మాత్రమే లైఫ్లో విజయం సాధించినట్లు కాదనమాట. మీ జీవితంలో ఎదురు ఎదురవుతూ ఉంటాయన్నమాట కొన్ని బంధాలు, కొన్ని అనుబంధాలు, కొన్ని స్నేహాలు. వాటిని కాపాడుకుంటూ వాటిని మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తేనే అది మీ జీవితంలో నిజమైన విజయం. అప్పుడు మీరు విజయం సాధించినట్లు. ఏదో లైఫ్లో మీరు చేసే జాబ్లో కానీ మీరు చేసే పనిలో కానీ విజయం సాధిస్తే విజయం సాధించినట్లు అని మీరు భ్రమపడుతున్నట్లు మీరు నష్టపోతారు. అలా అనుకుంటే చాలా నష్టపోతారు. అసలు వ్యక్తిగతంగా మీ లైఫ్లో మీ బంధువులని, స్నేహ స్నేహితుల్ని పెంచుకుంటూ పోతేనే మీరు లైఫ్లో ఎదిగినట్లు అనమాట. డబ్బు ఒకటే ముఖ్యం కాదు, అసలు జీవితంలో డబ్బు ముఖ్యం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. చాలామంది హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అలానే ఉంటారు. డబ్బు ఉంటే చాలు అనుకుంటూ ఉంటారు. డబ్బు అనేది ఊరికే అలా మాత్రమే ఒక పార్ట్ లైఫ్లో. మీకు డబ్బు ఊరికే అవసరాల్ని అవసరానికి డబ్బు అంతే. కొన్నిసార్లు ఆ అవసరానికి డబ్బు పనికిరాకు పనికిరాకుండా పోతుందండి. మన బంధాలు అనుబంధాలే పనికొస్తాయి. వాటితో గన మీరు కోల్పోయినారు మీ బంధాల్ని అనుబంధాల్ని అంటే మీ జీవితంలో చాలా కోల్పోయినట్లే. అసలు డబ్బు ఎంత ఉన్నా వేస్ట్, డబ్బుతో కొనలేనివి చాలా ఉంటాయి, అది తెలుసుకోండి. డబ్బు ఒకటే ముఖ్యం కాదు. కాబట్టి మీ బంధువుల్ని, స్నేహితుల్ని, వాళ్ళతో అనుబంధాన్ని పెంచుకోండి, అప్పుడు మీరు విజయం సాధించినట్లు. జనరల్గా కానీ నార్మల్గా కొన్ని బంధాలు మన పుట్టుకతోనే ఏర్పడతాయి అన్నమాట. మనం పుట్టగానే మన అమ్మ నాన్న వస్తారు, అమ్మ నాన్న, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, అబ్బా, ఇంకా అన్నదమ్ములు ఎవరైనా ఉంటే మన నాన్నకి పెద్దనాన్న, పెద్దమ్మ, తమ్ముళ్ళు అలా ఉంటే చిన్నమ్మ, చిన్నాన్న, ఇలా అవ్వ, తాత, చాలా అనుబంధాలు బంధాలు అనేవి మన పుట్టుకతోనే వచ్చేస్తాయి అన్నమాట. కా అవి సహజంగా మనం పుట్టగానే వచ్చేస్తాయి. కానీ మనిషి ఏమవుతున్నాడంటే పెరిగే కొద్దీ, డబ్బు సంపాదించే కొద్దీ ఆ డబ్బు ఆ డబ్బు మోజులో పడేసి బంధుమిత్రులను అందరినీ మర్చిపోతున్నారనమాట. మనం పెరిగే కొద్దీ కొంతమంది మిత్రులు కూడా వస్తూ ఉంటారు మనకి, వాళ్ళని కూడా మర్చిపోవద్దు.
ఎక్కడైనా సరే మీ విషయాన్ని అట్లీస్ట్ మీ విషయాన్ని పొగడడానికైనా మీ చుట్టూ నలుగురు బంధువులు ఉన్నారు కదా. మీరు ఏదైనా సాధించారు జీవితంలో అంటే అబ్బా నువ్వు సాధించావని చెప్పడానికన్నా నీ చుట్టూ నలుగురు వ్యక్తులు ఉండాలి కదా. అలా నలుగురిని పెట్టుకోవాలన్నమాట. అది బంధువులైనా సరే స్నేహితులైనా సరే. మీరు ఎంత జాబ్ చేసి ఎంత ఏం చేసి డబ్బులు సంపాదించినా సరే వ్యక్తిగతంగా మీ చుట్టూ ఎవరూ లేకపోతే మీరు సంపాదించిందంతా వేస్టే. ఆ సంపాదించడం అంటే డబ్బు కాదు సంపాదించాల్సింది, మీరు ప్రేమానుబంధాలని సంపాదించుకోవాలన్నమాట. ఒకవేళ అలా బంధాలు వద్దు మాకు డబ్బు ఉంటే చాలా అనుకునే వాళ్ళు వదిలేసుకున్నారంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఏదో ఒక రోజు అనర్థాలు వస్తాయన్నమాట. అలా అనుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. మనకు తెలిసిందే కదా, మన పురాణాల్లో తెలుగు వాళ్ళు చాలామంది చదివే ఉంటారు. పురాణాల్లో వాలి సుగ్రీవులు తెలుసు కదా, రామాయణంలో విని ఉంటారు. వాలి సుగ్రీవులు ఇద్దరు ఒకే తల్లి కడుపున పుట్టిన అన్నదమ్ములు అనమాట. చిన్న అనుమానాలతో ఇద్దరు ఆ సోదర బంధానికి దూరం అయిపోయినారనమాట. ఒకరి మీద ఒకరికి అనుమానం వచ్చేసి వాళ్ళిద్దరూ విడిపోయారనమాట. చివరికి ఒకరికొకరు మన మరణించి ఒకరు మాత్రమే మిగిలినారనమాట. అలాగే రావణుడు కూడా తెలుసు కదా, రావణాసురుడు, రావణాసురుడికి తమ్ముడు విభీషణుడు అనమాట. విభీషణుడు ఆ మాట విభీషణుడు మాట వినింటే రావణాసురుడు అలా అయ్యేవాడే కాదు. అలా దేశానికే అలా చేసేసాడు రావణాసురుడు. ఆ లంకా నగరానికే ఆ ఇది అయిపోయి రాముడి చేతిలో ఓడిపోయి రాముడి చేతిలో మరణించాడు. అదే ఆ విభీషణుని మాట విని న్యాయంగా ఉండింటే బాగా ఉండేవాడు. అలాగే అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఇతర రక్త సంబంధికులు ఎవరైనా ఉన్నా సరే, మిత్రులు, వీళ్ళందరినీ మీ విషయంలో పాలు పంచుకొని ఇచ్చినారు అంటే మీ మీరు చేసే పని ఏదైనా సరే ఈజీగా ఉంటుందన్నమాట. మీకు సపోర్ట్ ఉంటుంది. మీరు ఒక్కరే ఎదగాలని మాత్రం అనుకోవద్దండి, మీతో పాటు వారందరూ ఉండాలి, వారందరూ ఎదగాలి అని కోరుకోండి. చాలా బాగుపడతారనమాట. పుట్టుకతో పాటు మనం మనకిచ్చిన రక్త సంబంధాలని ఎప్పుడైనా సరే గౌరవించండి, వాటిని కాపాడుకోండి, వాళ్ళకి వాళ్ళ మీద ప్రేమాభిమానాలు చూపించండి. అప్పుడు మీ జీవితం చాలా అందంగా మారుతుందన్నమాట. మీ జీవితం మరింత అందంగా ఉంటుంది ఆ ప్రేమానుబంధాలతో అల్లుకొని పోయి. అలా ఎవరిని తక్కువ అంచనా వేయకండి. అప్పుడు అందరినీ ఎలా ప్రేమతో అనురాగంతో చూసుకున్నారు అంటే అప్పుడు మీరు జీవితంలో విజయం సాధించినట్టు. డబ్బు సంపాదిస్తే విజయం సాధించినట్లు కానే కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు నాకు డబ్బు ఉందిలే నాకేం అవసరం లేదు అని అనుకుంటూ ఉంటారు. డబ్బుకు మించిన అవసరాలు చాలా వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే అన్నీ కావాలి, డబ్బు కావాలి, అలాగే అనుబంధాలు కావాలి, రెండు ఉండాలి. ఏదైనా సరే అన్నీ ఉంటేనే అది లైఫ్ అన్నమాట. సుఖం ఉండాలి, దుఃఖము ఉండాలి, అలాగే డబ్బు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, అన్నీ ఉండాలి. ఒక్కటే నాకు అవసరం అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి. ఎప్పుడైతే ప్రేమానుబంధాలని గౌరవించి డబ్బు సంపాదించుకుంటూ పోతారో అప్పుడే మీరు లైఫ్లో మంచి విజయం సాధించినట్లు, మీ జీవితం కూడా చాలా అందంగా ఉంటుంది. ఇదండి ఈరోజు మోటివేషనల్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.